ఈరోజు ఎల్బీ నగర్లో పద్మశాలి సమాజం అంతా కలిసి etelarajender గారు, మన గౌరవ ఎంపీ గారు, మన ఎలక్షన్లో థంపింగ్ మెజారిటీతో 3,50,000 ఓట్ల మెజారిటీతో గెలిచిన etelarajender గారిని ఆత్మీయ సన్మానం చేసుకోవడం కొరకని చెప్పేసి వారిని ఇక్కడికి ఆహ్వానించడం జరిగింది. బొమ్మ రఘురామ్ నేత గారు వారి బృందం కలిసి పద్మశాలి సమాజం అందరి తరఫున సమాజం అందరినీ పిలిచారు. ఇక్కడ అందరం వచ్చాము, వారిని సన్మానించుకున్నాము. సో వారు మొన్న గత ఎలక్షన్లో పనిచేసినప్పుడు ఎల్బీ నగర్ నుంచి 1,06,000 మెజారిటీ ఒక ఎల్బీ నగర్ నుంచే వారు పొందడం జరిగింది. సో దాంట్లో మన పద్మశాలీల పాత్ర చాలా ఉంది. చాలామంది పద్మశాలీలు వారు మద్దతు పలికారు. ఒక బీసీ బిడ్డగా ఒక బడుగు బలహీన వర్గాలకి వారు ఏదైతే కష్టపడి చేయాలనే ఒక తపన ఉన్న వ్యక్తిగా ఉన్నదాన్ని గుర్తించి అతన్ని గెలిపించుకోవడం అనేది మనకు సామాజిక అవసరం అనేది గుర్తించి మన పద్మశాలి సమాజం మొత్తం వారికి అండదండగా ఉన్నది. మేము డీడీ కాలనీ తరఫున ఉండి కిషన్ రెడ్డి గారికి మేము అక్కడ చేసి సికింద్రాబాద్ పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీకి సపోర్ట్ చేసినా కానీ మేము అక్కడ వ్యక్తులుగా ఇక్కడ ఎల్బీ నగర్ నుంచి మన పద్మశాలి సామాజిక వర్గము మల్కాజ్గిరి కాన్స్టిట్యుయెన్సీ etelarajender గారికి మద్దతు పలికి వారిని గెలిపించడం జరిగింది. సో వారి నుంచి మేము ఎంతో ఆశిస్తున్నాం. పద్మశాలి సమాజం వారి నుంచి ఎంతో ఆశిస్తుంది. వారు చేయగలుగుతారన్న నమ్మకం కూడా మాకుంది. సో చేనేత కళాకారులు ఎంతో బీదగా వాళ్ళ బ్రతుకులు వెలదీస్తున్న పరిస్థితులు అందరికీ విదితమే. సో దీన్ని మన పార్లమెంట్లో వారి వాణిని వినిపించి పద్మశాలి సమాజానికి వారు లాభం చేకూరుస్తారని చెప్పేసి, చేనేత వర్గాలకి లాభం చేకూరుస్తారని చెప్పి ఆశిస్తూ ఉన్నాము. ఈ సందర్భంగా etelarajender గారికి అందరం అభిమాన పూర్వకంగా వారికి శుభాభివందనాలు తెలియజేస్తూ వారికి హార్టీ కంగ్రాచులేషన్ తెలియజేస్తాను. జై శ్రీరామ్.